Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. వీటిని ఇంగ్లీష్లో చెప్పగలరా? 148th వీడియోలో ఇవాళ మనం 50 దాకా వాక్యాలని నేర్చుకుందాం. ఇవి చాలా సరళమైనవి, మనం డైలీ యూజ్ చేసేటువంటి వాక్యాలు. అతను ఎల్లప్పుడూ సమయపాలకుడు. ద్వారపాలకుడు అంటే మనకు తెలుసు, గేట్ కీపర్. ఈ సమయపాలకుడు ఎవరు అంటే సమయాన్ని కరెక్ట్గా ఫాలో అయ్యేటువంటి వాడు, పంక్చువల్ అని మనం అంటాం. He's always so punctual. He's always so punctual. మనం జూకి వెళ్దాం. Let's go to the zoo. Let's go to the zoo. కుక్క మొరుగుతోంది. The dog is barking. The dog is barking. కుక్క అరవటాన్ని బార్కింగ్ అంటాం. గాడిద ఓండ్ర పెట్టడాన్ని బ్రేయింగ్ అంటాం. ఎలిఫెంట్ ఘీంకారాన్ని ట్రంపెటింగ్ అంటాం. పిల్లి మ్యామేమన్నాన్ని మనం మ్యూయింగ్ అంటాం. ఈ విధంగా ఒక్కొక్క జంతువు అరుపుని మనం ఒక్కొక్కలాగా పేరు పెట్టుకుంటాం. లయన్, టైగర్ అయినట్లయితే రోర్ అంటాం. మీరు నాకు సహాయం చేయగలరా? Can you help me? Can you help me? ఆమె ఇంకా ఇంటికి రాలేదు. She not home yet. She not home yet. అతను కంచెను సరిచేస్తున్నాడు. He's fixing the fence. దేన్నైనా బాగు చేయడాన్ని ఫిక్సింగ్ అని, రిపేరింగ్ అని, మెండింగ్ అని మనం అనవచ్చు. మనం కొంత స్వీట్ ఆర్డర్ చేద్దాం. Let's order some dessert. ఈ భోజనం చేసే ముందర చాలామంది స్వీట్స్ అయినా లైట్గా తింటారు, దాన్ని డెజర్ట్ అంటారు. నేను ఈరోజు దీన్ని పూర్తి చేస్తాను. I will finish it today. పిల్లలు ఆడుతున్నారు. The kids are playing or the children are playing. నేను త్వరలోనే కలుస్తాను. I'll see you soon. Bus రాబోతుంది. The bus is coming. మీరు దీన్ని సరిచేయగలరా? Can you fix this? Can you repair this? Can you arrange this? ఆమె కాల్స్కి సమాధానం ఇవ్వడం లేదు. She not answering calls. She not answering calls. అతను పార్క్లో వేచి ఉన్నాడు. He is waiting at the park. He's waiting at the park. మనం ఒక ఫోటో తీసుకుందాం. Let's take a photo. Let's take a photo. నేను రేపు దాన్ని తీసుకురాబోతున్నాను. I'll bring it tomorrow. I'll bring it tomorrow. ఆమె కేక్ తీసుకుంది. She takes the cake. ఇక్కడ కేక్ తీసుకుంటుంది అనేటప్పుడు మనం she takes the cake అనొచ్చు. నరేషన్, ఏదైనా ఒక స్టోరీ కానీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి సింపుల్ ప్రజెంట్ టెన్స్ వాడతాం కాబట్టి she takes the cake, ఆమె కేక్ తీసుకుంది అని ఆ విధంగా మనం చెప్పొచ్చు. అతను ఎల్లప్పుడూ చాలా గొప్పగా ఉంటాడు, గ్రాండ్గా ఉంటాడు. He's always so great.
సమావేశం రద్దు చేయబడింది. The meeting is cancelled. The meeting is cancelled. American స్పెల్లింగ్లో single L రాస్తారు, బ్రిటిష్ స్పెల్లింగ్లో డబుల్ ఎల్ రాస్తారండి. మీరు దీన్ని ఆఫ్ చేయగలరా? Can you turn it off? ఆమె ఒక నవల చదువుతున్నది. She is reading a novel. అతను ఎల్లప్పుడూ బిజీగా ఉంటాడు. He's always so busy. He's always so occupied. మనం దీన్ని మళ్ళీ ప్రయత్నిద్దాం. Let's try this again. Let's try this again. నేను నిన్ను తోడుకుని వస్తాను. I'll pick you up. I'll pick you up. వాన ఆగిపోయింది. The rain has stopped. మీరు కిటికీ మూసుకోగలరా? Can you close the window? అతను లైట్లను సరిచేస్తున్నాడు. He's fixing the lights. మనం కాఫీకి వెళ్దాం. Let's go for coffee. భోజనం సిద్ధంగా ఉంది. The food is ready. The food is ready. మీరు దీన్ని వివరించగలరా? Can you explain this? Can you explain this? అతను టెక్స్ట్కి సమాధానం ఇవ్వడం లేదు. మనం మెసేజెస్ పంపిస్తాం కదండి, వాటిని టెక్స్ట్ మెసేజెస్ అంటారు. సింపుల్గా టెక్స్ట్ అంటారు. అంటే మనం పెట్టే మెసేజెస్కి రిప్లై ఇవ్వటం లేదు. Is not answering text. అతను పైకప్పు సరి చేస్తున్నాడు. He's fixing the roof. మనం ఏదైనా ఆహారం ఆర్డర్ చేద్దాం. Let's order some food. Let's order some food. Bus late అయింది. The bus is late. The bus is late. మీరు దీన్ని సరిచేయగలరా? Can you fix this? మనం బ్రేక్ తీసుకుందాం. Let's take a break. పిల్లి బయట ఉంది. The cat is outside. Cake రుచిగా ఉంటుందనిపిస్తుంది. The cake looks delicious. The cake looks delicious. మీరు నీటిని అందివ్వగలరా? Can you pass the water? Can you pass the water? ఆమె ఎల్లప్పుడూ స్నేహపూర్వకంగా ఉంటుంది. She always so friendly. She always so friendly. Meeting వాయిదా పడింది. The meeting is postponed. The meeting is postponed. ఆమె ఒక మ్యాగజైన్ చదువుతుంది. She reading a magazine. She reading a magazine. అతను ఎల్లప్పుడూ సక్రమంగా ఉంటాడు. He's always so organized. వ్యవస్థీకృతంగా ఉంటాడు. ఆర్గనైజ్డ్ అంటే అన్ని వస్తువులు సరిగ్గా పెట్టుకొని టైంని ఫాలో అయ్యి ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడేవాడిని ఆర్గనైజ్డ్ పర్సన్ అని అంటాం. మనం దీన్ని మళ్ళీ ప్రయత్నిద్దాం. Let's try this again. వర్షం ప్రారంభం అవుతుంది. The rain is starting. అతను సింక్ సరి చేస్తున్నాడు. He's fixing the sink. మనం టీకి వెళ్దాం. Let's go for tea. ఆహారం మంచి వాసనగా ఉంది. The food smells amazing. The food smells fantastic. మీరు దాన్ని వివరించగలరా? Can you explain that? Food వాసన బాగుందని కదా, దాన్ని వివరించగలరా? నేను మీకోసం వేచి ఉంటున్నాను. I wait for you. I wait for you. Rail late అయింది. The train is delayed. Thank you friends. ఈ వీడియోలో సెంటెన్సెస్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని అనుకుంటున్నాను. మరిన్ని సెంటెన్సెస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.